హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? చాలా రోజులు అయిపోయింది అడిగి టిఫిన్ చేశారా అని. హాలిడేస్ అయిపోయినాయా? అందరూ ఎవరింటికి వాళ్ళు వచ్చేసారా? క్రిస్మస్ బాగా చేసుకున్నారా? ఓకే అండి. మరి ఈరోజు నేను ఒక్కదాన్నే మార్కెట్కి వచ్చాను అనమాట, సీను కూడా లేకుండా. చాలా రోజులు అయిపోయింది సీను లేకుండా నేను ఒక్కదాన్ని బయటకు వచ్చి, అసలు అలవాటు కూడా పోయింది. అంతకుముందు పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు వచ్చేదాన్ని అనమాట, mehadipatnam మార్కెట్కి ఎక్కువ వచ్చేదాన్ని. ఇప్పుడు కొత్తగా ఇది కాళీమందిర్ సైడ్ షిఫ్ట్ అయ్యాం కదా, సో ఇక్కడ దగ్గరలో అంత ఫ్రెష్గా వెజిటబుల్స్ ఏమి ఉండవు. గుడిమల్కాపూర్కి వెళ్ళే వాళ్ళం అనమాట సండే సండే. ఆల్రెడీ మీకు ఒకసారి చూపించినట్టున్నా గుడిమల్కాపూర్. సరే, కొంచెం బ్యాంక్ పని ఉండి బయటకు వచ్చాను, ఆ పని అయిపోయింది, కూరగాయలు తీసుకెళ్దామని mehadipatnam వచ్చేసాను. ఎంతైనా బయట కంటే ఇట్లా మార్కెట్స్లో తక్కువే ఉంటాయండి, కానీ దీనికంటే గుడిమల్కాపూర్ ఇంకా ఫ్రెష్గా ఇంకా తక్కువ కాస్ట్ కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి. అక్కడ రేట్ పెట్టారా బోర్డు, దాని ప్రకారం అయితే ఒక్కళ్ళు కూడా అమ్మరండి. ఒక 10 రూపీస్ అన్న ఎక్కువే ఉంటుంది. అదేమంటే అది నార్మల్ క్వాలిటీ మేడం అది ఇది అంటారనమాట. అట్లాంటప్పుడు అమ్మే రేటే పెట్టేయచ్చు కదా. ఏం అనలేం ఇంకంతే. ఇట్లా బల్క్లో తీసుకుంటే చాలా తక్కువ పడతాయండి. అది ముల్లంగి వచ్చేసి 10 రూపీస్ అంట ఒక్కొక్కటి, ఎక్కువ తీసుకుంటే తక్కువ పడతాయి అంట. టమాటో వచ్చేసి 30 రూపీస్. కనీసం 2 kgs 50 రూపీస్కి ఇవ్వమన్నా ఇవ్వలేదన్నమాట. టమాటా వచ్చేసి అంతా ఓకే ఓకే. రేట్స్ అయితే కొన్ని కొన్ని తక్కువ ఉన్నాయి అనుకున్న దానికంటే, కొన్ని అయితే చాలా పెరిగిపోయినాయి. అండ్ ఆనియన్స్ తగ్గినాయి, 100 రూపీస్కి 5 kgs అనమాట. ఏంటో ఆనియన్స్ కొత్తవి అనుకుంటా, పర్పుల్ కలర్లో వస్తున్నాయి. mehadipatnam market చాలా రోజులు అయిపోయిందండి, ఒక 1 year 1.5 year అయిపోతుందన్నమాట నేను ఇక్కడికి వచ్చేసి. అది కొంచెం చూసారా, బోర్డు మీద అలా రేట్స్ పెడతారు, అదే అనేది దాని ప్రకారం ఏమో అమ్మరు, ఏమన్నా అంటేనేమో నవ్వుతారు, అది వేరే క్వాలిటీ మేడం, ఇది వేరే క్వాలిటీ మేడం ఇలా అంటారు అనమాట. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఈ వెల్లుల్లి చిన్నుల్లిపాయలు కూడా పీల్ తీసేసి అమ్ముతారనమాట. అవి అంతకుముందు నేను జాబ్ చేసేటప్పుడు అలానే తీసుకెళ్ళి వాష్ చేసేసి మిక్సీ వేసేదాన్ని. అలా పీల్ చేసి బయట పెట్టేస్తున్నారు కదా ఇలా కుప్పలు కుప్పల్లాగా, అంత హెల్దీ కాదు అది ఇది అంటున్నారు. సరే మేము ఎటు తక్కువే, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువే కాబట్టి నేనేం పొట్టు తీనండి, కొంచెం అల్లం ఇలా స్పూన్తో గీకేసేసి కొంచెం చిన్నుల్లిపాయ ఇట్లా వెనక ముందు ఇట్లా కట్ చేసేసి మిక్సీ పెట్టేస్తా. ఆ కొంచెమే చేస్తాను, మళ్ళీ దానికి అంతసేపు కూర్చునే అంత ఓపిక నా దగ్గర లేదండి. అండ్ అన్ని కూరగాయలు వచ్చేసి కేజీ 40, 50 అలా ఉన్నాయి అన్నమాట. ఆడాలి, బేరం ఆడాలి, పెద్ద పెద్ద మార్కెట్స్లో కూడా బేరం ఆడాలి.
ఇంకా ఇంకా ఏంటండి విశేషాలు? పండుగ బాగా ఎంజాయ్ చేశారా? ఏమేం పిండి వంటలు వండుకున్నారు? ఏమేం తెచ్చుకున్నారు? <laughs> అండ్ అయిపోయింది. ఇంకా నేను ఆటో ర్యాపిడోలో ఆటో బుక్ చేసుకొని, ర్యాపిడో కాదు, ఓలా అనమాట. ఇక్కడ mehadipatnam నుంచి వెళ్ళడానికి 2-3 బస్సులు మారాలండి. ఫ్రీ బస్సులు ఏమో కానీ ఫుల్ రష్ ఉంటున్నాయి అసలు. అండ్ మేము ఆంధ్ర కదా, మా మొహాలకి లేదనమాట ఫ్రీ బస్సు. అటు ఫెసిలిటీస్ యూజ్ చేసుకోలేకపోతున్నాం, ఇటు ఫెసిలిటీస్ యూజ్ చేసుకోలేకపోతున్నాం అనమాట. ఇది వచ్చేసి లంగర్హౌస్ బాపు నగర్ అనమాట, మా పాతిల్లు ఏరియా. ఇది ఎప్పుడు వచ్చే రామాలయం అనమాట. ఎప్పుడు ఇక్కడికే వచ్చేవాళ్ళము. వైకుంఠ ఏకాదశికి ఆ డోర్ ఓపెన్ చేస్తారు, ఉత్తర ద్వార దర్శనం అని రీసెంట్గా అయింది కదా. అండ్ ఇది వచ్చేసి తపోవనం పార్క్. ఆ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ వంతెన, దాని పక్కన యాక్చువల్గా ఈ ఫ్రూట్స్, ఈ మార్కెట్ అంతా ఒక 1 year 2 years, ఇంకా చెప్పాలంటే కోవిడ్ తర్వాతే ఎక్కువైపోయిందనమాట. అంతకుముందు ఈ ఫుట్పాత్ అంతా వాకింగ్ చేసేవాళ్ళు. ఈ స్టాల్స్ ఉన్నాయి కదా, దీని వెనకాల మొత్తం పార్క్, తపోవనం పార్క్, అదిగోండి బోర్డు ఉంది. అట్లా చాలా బాగుంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. మా ఇంటి నుంచి ఒక 10 minutes 15 minutes walkable డిస్టెన్సే. ఆ లాక్డౌన్ మొత్తం మేము అక్కడే ఉండేవాళ్ళం పార్క్లో. అది మాత్రం ఓపెన్ చేసేవాళ్ళు కోవిడ్ టైంలో. అండ్ బాగా ఎక్కువైపోయినాయండి ఫ్రూట్స్ బళ్ళు, కూరగాయలు. నేను అసలు రావట్లేదు కదా, సీనుతోనేమో నేను నైటే వెళ్తాను, సండేస్ ఏమో ఎక్కువ ఉండవన్నమాట. ఇట్లా రోడ్ సైడ్ ఇలా చీపుర్లు పెట్టారు కదా, ఇవి బాగానే ఉంటాయా? మీరు ఎవరైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయరా. నాకు డౌటు, ఇట్లా రాలిపోతాయేమో, పొడి పొడి ఎక్కువ రాలిపోతుందేమో అని భయంతో నేను తీసుకోను. హైదరాబాద్లో కాలువలు ఉండవండి, అంతా డ్రైనేజ్ సిస్టము. ఈ పెద్ద పెద్దవి, దీన్ని ఏమంటారు చెప్పేటప్పుడు కూడా మర్చిపోతున్నా, అవి యూజ్ చేస్తారనమాట. వానలు వస్తే ఒక్కోసారి విలేజెస్ బెటర్ అనిపిస్తుంది, ఎక్కడికక్కడ కాలువల్లోకి వెళ్ళిపోతాయి. ఇక్కడేమో నిలిచిపోతాయి, ఫుల్ ట్రాఫిక్. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉంటాయో తెలియదు, ఎక్కడ డోర్ ఓపెన్ చేస్తారో తెలియదు, ఏం తెలియదండి. అండ్ ఇది వచ్చేసి మూసీ నది. సేఫ్టీ కోసము ఇట్లా గ్రిల్ లాగా వేసేసారనమాట. మూసీ నది. నేను వెళ్ళేటప్పుడు మాకు ఎక్కువ ఆటో ఫెసిలిటీస్ కూడా ఉండవండి. ర్యాపిడోలో బైక్ బుక్ చేసుకుని వెళ్ళాను అనమాట. వచ్చేటప్పుడు దొరకలేదండి, చాలా టఫ్ అయిపోయింది. ఇంకా ఓలాలో ఆటో బుక్ చేసుకుని వస్తున్నాను. ఆటో వాళ్ళు బాధపడుతున్నారండి, ఫ్రీ బస్సులు ఫ్రీ బస్సులు అంటారు, మాకేమో బేరాలు లేవండి, మా ఫ్యామిలీ ఎలా అది ఇదని చాలా ఫీల్ అవుతున్నారు. ఏమంటాం చెప్పండి. ఒకప్పుడు మిడ్ నైట్స్ వర్షం బాగా పడేటప్పుడు ఇట్లా వాళ్ళే ఎక్కువ డిమాండ్ చేసేవాళ్ళు కదా. అదే అనేది ఎట్లంటే ఒక బూమరాంగ్ లాగా ఇట్లా సర్కిల్ లాగా మనది మనకే తిరిగి వస్తుంది అనమాట. మన అవసరం ఉన్నప్పుడు, లేట్ నైట్స్ వానలు పడినప్పుడు, ఏదన్నా హడావిడిలో ఉన్నప్పుడు ఇంత ఇంత అని డిమాండ్ చేస్తారే, అప్పుడు అంత సఫర్ అయి ఉంటారు అందరూ. ఇప్పుడు వాళ్ళకి ప్రాబ్లం వచ్చేసరికి వాళ్ళు బాధపడుతున్నారు. ఏదైనా న్యాయం ఉంటుందండి, న్యాయం ప్రకారమే తీసుకోవాలి. లేట్ నైట్స్ అయినా, పెట్రోల్ పెరిగినా, ఎంత పెరిగితే ఒక 10 20 తీసుకోవాలి. కానీ మరీ టూ మచ్. సికింద్రాబాద్ నుంచి mehadipatnam రావడానికి 400 500 ఇచ్చి వచ్చిన రోజులు ఉన్నాయి మేమైతే. ట్రైన్ దిగిన తర్వాత అట్లా 10 రూపీస్ బస్కి అయితే. సో ఒకసారి ఆలోచించుకోవాలి, మనం ఏది చేస్తే మనకు అదే వస్తుంది. ఈ free bus ఈ పథకం కూడా పూర్ పీపుల్కి యూజ్ అయిద్దని పెట్టారండి, బట్ మిస్యూజ్ చేస్తున్నారని నా ఫీలింగ్. ఓకే, ఇప్పుడు పాలిటిక్స్ గురించి ఎందుకులే, మళ్ళా ఎవరికైనా నచ్చకపోతే హర్ట్ అవుతారు. జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నానండి. ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా అని టూర్లు వెళ్తున్నారు, టెంపుల్స్కి వెళ్తున్నారు, అంతా సిటీ అంతా తిరిగేస్తున్నారు. అవసరమైన వాళ్ళకి అది యూజ్ అవ్వటం లేదు. ఎందుకంటే కుక్కి కుక్కి నుంచొని కూర్చొని అలా వెళ్ళిపోతున్నారు అనమాట. ఎన్ని రోజులు ఉంచుతారో కూడా మనకి ఐడియా లేదు. ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ అనేది పోదు అంతే ఇంకా. అండ్ అన్నీ అపార్ట్మెంట్స్ కట్టేస్తున్నారండి, అన్నీ ఫుల్గా అపార్ట్మెంట్సే. నాకైతే, నాకని కాదు సీనుకైనా నాకైనా పర్సనల్గా అపార్ట్మెంట్స్ సీను కొంచెం బెటర్, ఒక 20-30% సిటీ కాబట్టి సెంటర్లో ఉండాలన్నట్టు అపార్ట్మెంట్ కొంచెం ప్రిఫర్ చేశాడు. నార్మల్గా అయితే మాకు ఇండివిజువల్ హౌసే ఇష్టము, బట్ అంత బడ్జెట్ ఉండదు, అంత ఛాన్స్ ఉండదు అనమాట. దేనికో దానికి అడ్జస్ట్ అయిపోవాలి. అన్నీ అపార్ట్మెంట్సే అండి. ఒక పద్ధతిగా ప్రాపర్గా అలా కూడా ఉండదు. అది క్రాస్గా వచ్చినా, ఇట్లా కట్ అయిపోయినా, అట్లా కట్టిపోయినా రకరకాల షేప్స్లో కట్టేస్తున్నారు అనమాట. ఓకే ఓకే అండి, నేను ఏం కూరగాయలు తీసుకున్నానో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. వెళ్తూనే ఉన్న ఆటోలో అయితే నేను, ఆయన ఆటో బాధలు చెప్తూనే ఉన్నాడు నాకు, కొడుతూనే ఉన్నా. అదిగోండి నేను వచ్చేసాను, హాయ్ చెప్పేసేయండి నాకు. కానీ ఒక్కోసారి జాలేస్తుంది, బట్ అన్నీ మన చేతుల్లో ఉండవు కదండి. అండ్ నేను వచ్చేసి ఇదిగోండి ముల్లంగి ఒకటి తీసుకున్నాను. ఆకులు కూడా కూర వండుతారండి, నాకేమో రాదు, వచ్చినా సీను తినడు, అదే ప్రాబ్లము. ఒకళ్ళు తిని ఒకళ్ళు తినకపోతే ఒకళ్ళ కోసం ఏం చేసుకోబుద్ది అవుతుంది చెప్పండి. తీసి పక్కన పెట్టేశాను. ఇది సాంబార్ పెట్టేద్దాము. అండ్ కంపల్సరీ నేను కూరగాయలు తెచ్చారంటే దాంట్లో గోంగూర ఉంటుంది, అది పచ్చడు కర్రీని ఏదో ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి చుక్కకూర. పాలకూర నేను ఎప్పుడు యూజ్ చేయనండి, ఎందుకంటే కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉంది సీనుకి, ఒకసారి సర్జరీ కూడా అయిందనమాట. సో పాలకూర అవేం యూజ్ చేయను. బెండకాయలు, బీన్స్, టమాటో కొంచెం పచ్చి తెచ్చా, ఆటోమేటిక్గా పండుతీలేండి, బయట పెడతాను. అండ్ కొంచెం పచ్చికాయలు చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నాను అనమాట.
పైన అదే కలర్, ఆనియన్ కట్ చేసిన లోపల అదే కలర్, అదే పింక్ కలర్ అనమాట. కొన్నే తీసుకున్నానులేండి. ఆల్రెడీ క్యారెట్, బీట్రూటు అవి ఉన్నాయి. సో కొన్నే తీసుకున్నాను అనమాట. ఇవి ఎంత హెల్దీనో, బట్ మనకి హెల్దీ ఎక్కువ కదా, అందుకని అలా పక్కన పడేస్తాం అన్నమాట. మంచి ఎక్కువ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆనియన్స్, టమాటో, ఆలు ఇది పెట్టుకునే బుట్ట అనమాట. ఇట్లా గాలి ఆడుతూ ఉంటే బాగుంటాయి, ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఈ ఆనియన్ తొక్కంతా తీసి మొక్కల్లో వేస్తే మంచిగా బాగుంటుంది అంటారు. బట్ అది ఎగిరి మళ్ళీ రివర్స్ ఇంట్లోకే వచ్చేస్తుందండి. ఊడ్చుకోవడం డబుల్ పని అయిపోతుంది. సరే కొంచెం వాటర్ పోసి ఉంచితే ఇట్లా ఆగుతాయేమో అన్నట్టు పక్కన పెడుతున్నానండి. కూరగాయలు సర్దేసుకోవాలి. అండ్ నేను ఒకటి ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను అనమాట, అది వచ్చేసింది. ఒకటి వచ్చేసి ఇది మోహా అని ఫుడ్ క్రీమ్ అండి. మీరు ఎఫ్బీలో కానీ ఇన్స్టాలో కానీ చూసి ఉండొచ్చు మీరు. నాది డ్రై స్కిన్ అనమాట. ఈ మడాలు పగులుతూ ఉంటాయి, పెయిన్ ఏమి ఉండదు, చాలా రఫ్గా ఇలా పగిలినట్టు అనిపిస్తుందండి. నా అందమైన పాదాలని ఈసారి చూపిస్తాను, ఇప్పుడు చూపించనులేండి. సో మడాల పగులుతాయి కదా, దానికి ఇది మంచిది అని విన్నాను అనమాట. సో ట్రై చేద్దామని చిన్నది ఒక 100 గ్రామ్స్ బుక్ చేశాను అనమాట. అందులో చలికాలము టూ మచ్గా ఉంటుందండి. ఎలా ఉంటాయి అంటే నా మడాలు చెప్పనా, మీరు ఇంకా నవ్వుకుంటారు, ఇంకా బాబు ఇలా ఉంటాయి అనుకుంటారు. బెడ్షీట్ ఉంటుంది కదా, ఒక 4-5 రోజులు పడుకున్నాను అనుకోండి, నా మడ ఇట్లా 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 అన్నాను అనుకోండి, ఆ బెడ్షీట్ కొంచెం ఇట్లా కట్ కూడా అయిపోతుంది. అంత రఫ్గా అవుతాయి అనమాట నా మడాలైతే. అంటే పాత బెడ్షీట్ అనమాట, మరి కొత్తది కాదు. <laughs> అండ్ ఇది వచ్చేసి గణేష్ది బొమ్మ, అది ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి ఇట్లా టీవీ పైన కానీ లేదంటే మెయిన్ డోర్ బయట కానీ పెట్టాలండి. చూడాలి, ప్లేస్ సెట్ చేయాలి. తక్కువే పడిందండి, చాలా బాగుంది. వచ్చేసి 230 రూపీస్ పడినట్టుందండి. నేను కాస్ట్ చూస్తే ఈసారి చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకంటే ఇది బుక్ చేసిన 10-15 రోజులకి వస్తుంది. నేను ఏదన్నా ఆఫర్లు ఉన్నప్పుడు నైట్ టైము అలా ఆన్లైన్లో బుక్ చేస్తుంటాను అనమాట. అప్పుడు ఏ రేట్ ఉంటుంది, ఇప్పుడు ఒకటి రేట్ ఉంటుంది అనమాట. సో నేను ఎంత తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
కొంతమంది వినాయకుడు తొండము రైట్ సైడ్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ ఉండాలి అలా అంటుంటారు. అదేం నాకు తెలియదండి. దేవుడి బొమ్మ దేవుడి బొమ్మ అంతవరకే. ఈ ఫుట్ క్రీము యూజ్ చేసిన తర్వాత, అంతకుముందు నా పాదాలు <laughs> యూజ్ చేసిన తర్వాత నా పాదాలు, మీకు నేను కంపల్సరీ ఫోటో యాడ్ చేస్తానండి. కంపల్సరీ అది బాగుందా లేదా అని చూపిస్తాను. అయ్యో రామ, ఫస్ట్ టైం తీసుకున్నానండి నేను కాళ్ళ పగులుకు ఒక క్రీము. ఇది సీల్ వేసేసినట్టున్నారు, కవర్ కూడా ఇట్లా స్టిక్ చేసేసినట్టున్నారండి. అదే చూస్తున్నాను. 1 year ఉందండి ఎక్స్పైరీ డేటు. వచ్చేసింది. కంపల్సరీ యూజ్ చేసి చూపిస్తానండి. మీకు ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉంటే కనుక తీసుకోండి. అమ్మయ్య వచ్చేసింది. దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఎలాగోలా వచ్చేసింది. ఆ క్రీమ్ టెక్స్చర్ చూద్దామని ట్రై చేస్తున్నా నేను. ఓకే, నార్మల్ పేస్ట్ లానే ఉంది. ఓకేలేండి, నేను యూజ్ చేసి బాగుందో లేదో చెప్తాను కంపల్సరీ. ఇంకా 2-3 బుక్ చేశానండి. ఒకటి డ్రెస్ బుక్ చేశాను, ఇంకొకటి ఏంటబ్బా, ఏవో చిన్న చిన్నవి బుక్ చేశానండి. అవి ఫస్ట్ వస్తాయి అనుకుంటే ఇవి వచ్చినాయి అనమాట. అంతే, మనకు కావాల్సినవి ఎప్పుడు లేటే. ఎక్స్పైరీ డేట్ చూస్తున్నట్టున్నాను నేను, అండ్ దానిలో ఐటమ్స్ ఏంటనేది కూడా చెక్ చేస్తున్నట్టున్నాను. పప్పాయ, ఆలివ్ ఆయిల్ అట్లా ఉన్నాయండి. అండ్ gas stove గురించి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నానండి. అంటే ఏది బాగుంటుంది, మీరు ఏది చూసి తీసుకోవాలి, నాకు తెలిసినంత వరకు, అంటే నేను యూజ్ చేశాను కదా ఒక 1 year నుంచి, నాకు తెలిసినంత వరకు చెప్తానండి. మీకు యూజ్ అవుతుందేమో చూడండి. మీరు ఎవరైనా కొత్త తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి చూడండి.
ఇది gas stove క్లీన్ చేసిన తర్వాత ఊకి స్ప్రే చేసి తుడుచుకోవాలన్నమాట. అంటే విమ్ జెల్తో కానీ సోప్తో కానీ అట్లా క్లీన్ చేసిన తర్వాత, అంటే డైలీ అంట్లు తోముకున్నట్టు తోముకోలేము కదా, అందులో గ్లాస్ టాప్ వచ్చేసి స్క్రాచెస్ పడతాయి అన్నమాట. స్టార్టింగ్లో తెలియక నేను అట్లానే గట్టి గట్టిగా తోమేస్తే ఇలా పడిపోయింది. చూసారా, ఇది పెయింట్, కోటింగ్ పెయింట్ పోయిందనమాట. It's okay, తెలియనప్పుడు అంతే అవుతూ ఉంటాయి. సో ఇది ఎట్లా అంటే నైట్ మనం ఎప్పటికప్పుడు అంట్లు తోమేసుకొని కిచెన్ మొత్తం నీట్గా చేసుకొని పడుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఇట్లా కొంచెం కాలిన్ కానీ ఇట్లా ఊకి కానీ వేసేసి ఇట్లా తుడుచుకుంటే అయిపోతుంది.
ఇంకా డైలీ వండే పొయ్య ప్రతిసారి నీట్గా ఉండాలంటే అవ్వదు. కాకుంటే ఈ గ్లాస్ స్టవ్కి ప్లస్ ఏంటంటే కొంచెం ఇట్లా నీట్గా అనిపిస్తుంది అనమాట వెంటనే స్టీల్ దానికంటే. ఇంకా ఇవన్నీ అనేది కొంచెం నానబెట్టుకోవాలండి. కొంచెం విమ్ రాసి ఒక 10-15 మినిట్స్ ఆగి జస్ట్ నార్మల్ స్క్రబ్తో ఇట్లా రఫ్ చేసుకోవాలన్నమాట. స్టీల్ స్క్రబ్ యూజ్ చేయకూడదు. జస్ట్ నేను మీకు ఇది 1 వీక్ ఒకసారి తోమేస్తా, శుభ్రంగా అంట్లు తోమేసినట్టు తోమేస్తాను అనమాట. కానీ ఇట్లా డైలీ మాత్రము కొంచెము ఇట్లా స్ప్రే చేసి ఊకి కానీ కాలిన్ కానీ స్ప్రే చేసి ఇట్లా తుడుస్తాను అనమాట నైట్. అది ఒకసారి చూపిద్దాంలే అని చూపిస్తున్నాను. అండ్ 4 బర్నర్స్ తీసుకునేటప్పుడు ఒక నిమిషం ఇది పెట్టేస్తా. 4 బర్నర్ స్టవ్ తీసుకునేటప్పుడు అందులో గ్లాస్ టాప్, అదే ఈ గ్లాస్ తీసుకునేటప్పుడు ఒక కొంచెం ఎక్కువైనా బడ్జెట్ ఎక్కువైనా కొంచెం బ్రాండెడ్దే తీసుకోండి. చాలామంది ఇట్లా రోడ్ సైడ్ పెట్టుంటుంది కదా, 2 బర్నర్స్ 4 బర్నర్స్ ఒక 3000కి 5000కి అలా వచ్చేస్తాయి. అది అంత మంచి కంపెనీస్ కాదండి. చాలామంది పేలిపోతున్నాయి పేలిపోతున్నాయి అంటారు కదా, అందుకే అన్నమాట. కొంచెం ఇప్పుడు ఇది ప్రెస్టేజ్ అనమాట. ఇది వచ్చేసి అన్ని ఆఫర్స్ అది ఇది పోగా 8000 అట్లా పడిందండి. మామూలుగా అయితే 12 11 చెప్పినట్టున్నారు, 8000 అలా పడింది అన్ని ఆఫర్స్ పోగా. కొంచెం ఇట్లా ప్రెస్టేజ్ ఏదన్నా ఎలికా ఇంకా బ్రాండ్స్ ఉంటాయి కదా, బటర్ఫ్లై, కొంచెం అట్లా బ్రాండెడ్ తీసుకోండి. ఎందుకంటే ఇది గ్లాస్ టాప్ కదా, కొంచెం మంచిది తీసుకోవాలి. అండ్ చాలామందికి పేలుతున్నాయి అది ఇది అంటారు కదా, అది ఎందుకంటే మనం వేడి వేడిగా వండుకోగానే ఒక తడి క్లాత్ తీసుకొచ్చి ఇట్లా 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 తుడిచేయకూడదు. వేడి స్టవ్ మీద తడి క్లాత్ పెట్టి తుడిచేయకూడదు, దానివల్ల ఎక్కువ పేలే ఛాన్స్ ఉంటుంది అనమాట అది. అండ్ ఎక్కువ పిండి వంటలు, పెద్ద పెద్ద వంటలు దీని మీద ప్రిఫర్ చేయకపోవటమే బెటర్ అండి. ఎందుకంటే బాగా వేడవుతుంది కదా, అది కంపెనీదైనా నార్మల్దైనా ఇంత ఇంత పెద్ద పెద్ద బిర్యానీస్ కానీ అలా చేస్తుంటారు కదా, దీని మీద కంటే నార్మల్ ఐరన్ స్టవ్లు ఉంటాయి కదా, అట్లా తెచ్చుకొని బయట వండుకోవడం బెటర్ అండి. నాకు ఈ 4 బర్నర్ స్టవ్ తీసుకున్న తర్వాత ఈజీగా అయిపోయిందండి. చేసేది హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా ఆ టైంకి టకటక అయిపోవాలన్నమాట. నాకు మార్నింగే హడావిడి ఉంటుంది. ఎప్పటి నుంచో స్టవ్ గురించి చెప్దాం అనుకుంటున్నా, అట్లనే అయిపోతుంది.
అండ్ ఇంకొకటి వచ్చేసి కొంచెం మంచి బ్రాండ్ తీసుకోండి అన్నాను కదా. అండ్ తడిది కూడా తడి క్లాత్తో వేడిగా ఉన్నప్పుడు తుడవకండి. ఇంకొకటి వచ్చేసి ఇవి ఇలానే అవుతూ ఉంటాయండి. ఆయిల్ అవి ఇవి అవి ఎంత వాష్ చేసుకున్నా మళ్ళీ కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అది వేరే విషయం. నేను ఈసారి ఎలా క్లీన్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి 4 బర్నర్స్ తీసుకునే వాళ్ళు ఈ స్టవ్ మీద ఈ స్టవ్ మీద ఇట్లా గిన్నె ఒక నిమిషం ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఇట్లా ఒకటి పాలు కాచుకుని గిన్నె పెట్టుకున్నాము. అండ్ ఏదైనా ఇప్పుడు ఒక ఎగ్ గిన్నె ఒకటి పెట్టుకున్నాము. కొంచెం తగలకుండా గ్యాప్ ఉండేలా చూసుకోండి. లేదు నాకు పెద్ద గిన్నె కావాలి అంటే చూసారా, ఇట్లా చూసారా గ్యాప్ ఎంత ఉందో. ఇప్పుడు ఇక్కడ కూడా పెద్దది పెడదాం, ఇట్లా పెడతా. జస్ట్ మీకు ఐడియా ఉండడానికి చూపిస్తున్నా అంతేలేండి. ఇదిగోండి, ఆ బౌల్స్ అనేవి తాకకుండా చూసుకోండి. 4 బర్నర్స్ మీద మనం వంట చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట. ఇట్లా 4కి ఇది వచ్చి దీనికి తగలటం, అదొచ్చి దానికి తగలటం అలా చూసుకోకండి, ప్రాబ్లం అవుతుంది. వండడం కూడా ఇబ్బంది అవుతుందండి. అదొకటైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి, సారీ డిస్టర్బెన్స్, ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చాలా మోడల్స్ వస్తున్నాయి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని అదర్ కంట్రీస్లో బాగా యూజ్ అవుతాయండి. ఇది మన ఇండియన్ కుకింగ్కి ఆయిల్స్, స్పైసెస్ అవన్నీ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉండేదే చూసుకోవాలి. ఇది ఇప్పుడు ఇట్లా ఉంది కదా స్టవ్, ఇది ఇట్లా పక్కకు తీసేది, లేకుంటే కనుక ఇది ఒక్కటి విడిగా వచ్చేసి ఇట్లా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. నేను ఫొటోస్ యాడ్ చేస్తాను మీకు. సో అట్లాంటివి చూసుకునే ముందు ఒకసారి ఆలోచించుకొని తీసుకోండి. ఇది ఎట్లా అంటే మన కుకింగ్కి, అంటే నార్మల్గా ఇంట్లో మనం వండుకుంటున్నట్టు రెగ్యులర్ కుకింగ్కి రఫ్ అండ్ టఫ్గా ఉండాలి. అంత క్లాస్గా మెయింటైన్ చేసేటట్టు అంటే కష్టం అవుతుంది. సో అది ఒకసారి చూసి తీసుకోండి. అంటే స్టవ్ తీసుకునే ముందు కంపల్సరీ ఇది ఇట్లా ఉంటుంది అనమాట. అంటే 4 సైడ్స్ ఈక్వల్గా ఉంటుంది. సో మీ గ్యాస్ కిచెన్ గట్టు అన్నది కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 24 ఇంచెస్ ఉందా, 22 ఇంచెస్ ఉందా, విడ్త్ లెంత్ కొలుచుకొని అప్పుడు మీరు తీసుకోండి. మళ్ళీ రిటర్న్ ఇవ్వడము ఇదంతా ప్రాబ్లం అవుతుందండి. ఆల్రెడీ నేను ఫేస్ చేశాను అనమాట. రెంట్కున్నప్పుడు ప్లేస్ సరిపోయేది కాదు, ఇవి ఇట్లా బయటకు వచ్చేసేవి, మొత్తం బయటకు వచ్చేసేవి, ఇవి ఈ బర్నర్స్ అనేవి బయటకు వచ్చేసేవి అనమాట. సో మీరు స్టవ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మీ గ్యాస్ కౌంటర్ టాప్ సైజ్ కొలుచుకోండి. అండ్ మీకు 4 బర్నర్స్ అవసరమా, 2 బర్నర్స్ అవసరమా అది చూసుకోండి. అంటే ఇక్కడ చిమ్నీ రావాలండి. మేము ఇంకా విండో ఉంది కదా తర్వాత చూద్దాంలే అని ఆపేసాము. ఇంకొకటి వచ్చేసి అంటే చాలామంది 3 బర్నర్స్ యూజ్ చేయకూడదు, 3 బర్నర్స్ యూజ్ చేయకూడదు, సెంటిమెంట్ అలా అంటుంటారు అనమాట. అలా ఏం కాదండి. 3 బర్నర్స్ యూజ్ చేయకూడదు అంటారు కదా, 3 బర్నర్స్ యూజ్ చేయకూడదు అంటే ఇట్లా 3 పొయ్యిలు యూజ్ చేయకూడదని కాదు, ఒక ఇంట్లో 3 స్టవ్లు పెట్టుకొని వంట చేసుకోకూడదు. అంటే ఒకే ఇంట్లో 3 పొయ్యిలు పెట్టి వంట చేసుకోవడం అంటే దానికి అర్థం ఏంటి? గొడవ పడుతున్నట్టే కదా. అత్తగారోళ్ళు, తోడుకోడళ్ళు, కంబైన్డ్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఇష్యూస్ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఒక ఇంట్లో 3 పొయ్యిల మీద వంట చేసుకోకూడదు, దాని అర్థం అది. అంతేగాని 3 బర్నర్స్ ఉండకూడదు అలా కాదండి దాని అర్థము. ఇప్పుడు కరెంట్ రైస్ కుక్కర్ అదొక స్టవ్ కిందే లెక్క అవుతుంది, 2 బర్నర్స్ స్టవ్ అయిపోతుంది, కెటిల్ కూడా నీళ్ళు కాసుకునేదే, కాకుంటే అది కరెంట్ మీద అనమాట. అవన్నీ మూఢనమ్మకాలండి. మీరు 2 తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 4 తీసుకోవచ్చు, మీ ప్లేస్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి, మీ బడ్జెట్ని బట్టి తీసుకోండి. కాకుంటే కొంచెం మంచి బ్రాండ్ తీసుకోండి. లేడీస్ ఎప్పుడు కిచెన్లోనే ఉంటారు, సడన్గా ఎప్పుడు ఎలా అవుతుందో తెలియదు. సో కొంచెం మంచి బ్రాండే తీసుకోండి ఇది కావాలి అనుకుంటే. అండ్ నాకైతే ఇది అంత ఇంట్రెస్ట్ లేదండి. సీను బలవంతం మీద తీసుకున్నాను. ఎప్పుడు ఆ స్టీల్దే యూజ్ చేస్తావా, ఒకసారి ట్రై చెయ్యి, నీకు బాగోపోతే కనుక 2-3 ఇయర్స్కి చేంజ్ చేద్దాము అంటే సరే ట్రై చేద్దామని చూశాను. నేను తీసుకొని 1 ఇయర్ అయిపోతుంది తీసుకొని, బాగానే ఉందండి. కాకుంటే ఇది మనమంతా రఫ్ అండ్ టఫ్ పడేస్తూనే బ్యాచ్ అనమాట. సో ఇవంతా ఏంటండి, ఇవంతా పెయింటింగ్ పోయి అట్లా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇవంతా వేడికి పెయింట్ పోతుంది, అదేమి పెద్ద ప్రాబ్లం కాదండి. ఇవి మనకి బయట కూడా దొరుకుతాయి, పాడైపోతే కొత్తది తెచ్చుకోవచ్చు. ఇవి బయట దొరుకుతాయి అండ్ ఇవి కూడా బయట దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేస్తుంది కూడా, ఇది కూడా మనం క్లీన్ చేసుకుని శుభ్రంగా పెట్టుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా ఆయిల్స్, తాలింపులు అవన్నీ డీప్ ఫ్రైస్ ఉన్నప్పుడు అవుతూ ఉంటాయండి. స్టవ్కు కొంచెం అట్లా ఇట్లా అవుతూ ఉంటాయి. మనం నీట్గా మెయింటైన్ చేసామా లేదా అదే చూసుకోవాలి. అందం కంటే సౌకర్యం ముఖ్యం, అది చూసుకోండి. అందం కంటే సౌకర్యం ముఖ్యం. అండ్ నా పాత స్టవ్ కూడా నేను దాచిపెట్టాను, చూపిస్తాను వచ్చేయండి. ఇదిగోండి, ఇదే నా పాత స్టవ్. చాలా రోజులైందండి క్లీన్ చేసి. ఇది ఏదన్నా పిండి వంటలు వండుకునేటప్పుడు యూజ్ చేద్దామని ఉంచాను అనమాట. నా పెళ్ళైనప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది పాతదైపోయింది, అసలు బాగాలేదు. ఇదిగోండి ఇట్లా కట్ అయిపోయింది చూడండి, కనిపిస్తుందా? ఓకే. అందుకని ఇది కొత్తది తీసుకున్నాను. చూడాలి ఈసారి ఏమన్నా చెక్కలు, చక్రాలు, కారపూస ఇలా ఏమన్నా వండుదాము అంటే నాకు హాటే కొంచెం ఈజీగా వస్తుంది. సో అప్పుడు ఒకసారి చూపిస్తాను అనమాట. ఎందుకో పెళ్ళైనప్పుడు తీసుకున్న స్టవ్ కదా, అదో సెంటిమెంట్ అనమాట. అంటే ఏ రిపేరు లేదండి, ఏ రిపేరు లేదు. కొంచెం కొంచెం సీను ఆఫీస్కి టైమింగ్స్ చేంజ్ అయ్యేసరికి హడావిడిగా అయిపోతుందనేసి తీసుకున్నాను. 4 బర్నర్స్ అండ్ 10 years use చేసేసాను కదా అని చేంజ్ చేశాను.
అంట్లు తోమేశాను, బట్టలు అస్సలు ఆరట్లేదండి చల్లదనానికి, ఎండ రావటం లేదు. అండ్ కిచెన్ ఆయిల్ కూడా ఒకటి సపరేట్గా ఇలా పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ అవుతూ ఉంటుంది నేల మీద. దానికి ఒక న్యూస్ పేపర్ వేసేసి నేను తీసేసాను, మార్నింగే తీసేసాను. ఇట్లా ఒక బాక్స్ తీసుకొని ఒక న్యూస్ పేపర్ వేసి దానిలో పెట్టేసుకుంటే అయిపోతుంది. అండ్ ఈ ఆయిల్ can అయితే నేను ఫస్ట్ డీమార్ట్లో ఒక 60 రూపీస్ 70 రూపీస్ ప్లాస్టిక్ది ఉండేది, స్ట్రా ఉంటుంది స్టీల్ది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. అది యూజ్ చేశాను, 6 నెలలకు ఒకసారి పడేసేదాన్ని. అండ్ తర్వాత గ్లాస్ అయితే నేను వెళ్ళలేదండి, గ్లాస్ చాలా భయం నాకు, అంటే పగలు కొడుతుందని. అండ్ ఇంకా వేరే గ్లాస్ కాదు, వేరే స్టీల్దే ఏదో చిన్నది యూజ్ చేశాను. ఒక్క నిమిషం అండి, ఇదిగండి ఈ స్టీల్ది యూజ్ చేశాను. బట్ ఈ డిజైన్స్, ఈ ఫోల్డింగ్స్ కాదు, ఇవి ఉన్నాయి కదా, దీనిలో ఆయిల్ అంతా పట్టేసి అంత క్లీన్గా అవ్వట్లేదు తోముతుంటే. అందుకని ఇదైతే ఇది ఒక్కటే కదా పట్టిలాగా, సో కొంచెం అదొక్కటి కడిగేసుకుంటే పోద్ది, ప్లెయిన్గా ఉంది కదా అన్నట్టు ఫైనల్గా ఓల్డ్ మోడల్ అయినా దీనికి షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఇది బాగుంటుంది, అంటే నాకు కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ మొన్న నేను తీసుకొచ్చాను కదా, ఇక్కడ పెట్టేశాను, బుజ్జి బుజ్జి ఎలిఫెంట్ అనమాట. ఓకే అండి, మరి బాయ్. మీరు కూడా స్టవ్ తీసుకోవాలి అనుకుంటే ఈ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసిన వరకు చెప్పాను అంతే. Thank you so much, bye.